ayyappa swamy ఎలా జన్మించాడో మీకు తెలుసా? ఒకసారి మహిషి అనే రాక్షసి బ్రహ్మదేవుడు గురించి ఘోరమైన తపస్సు చేస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు మహిషి శివుడికి విష్ణువుకి పుట్టిన బిడ్డ వల్ల మాత్రమే నాకు మరణం రావాలని వరం అడుగుతుంది. అప్పుడు బ్రహ్మ తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే భస్మాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. తాను ఎవరి తల మీద అయితే చేపెడతారో వారు భస్మమైపోవాలని వరం అడుగుతాడు. భస్మాసురుడు శివుడు ఇచ్చిన వరాన్ని శివుడి మీదే ప్రయోగిద్దామని అనుకుంటాడు. అలా పరిగెడుతున్న శివుని చూసి కాపాడడానికి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అక్కడ నాట్యం చేస్తూ కనిపిస్తాడు. ఈ అందాన్ని చూసి భస్మాసురుడు ఆమెతో నాట్యం చేస్తాడు. అలా నాట్యం చేస్తూ తన తల మీద తనే చేపెట్టుకొని భస్మమైపోతాడు. శివుడు కూడా మోహిని మాయలో పడి ఆమెతో కలిసి నాట్యం చేస్తాడు. అలా విష్ణుమూర్తి అవతారమైన మోహిని శివుడు కలయికతో ayyappa swamy జన్మిస్తాడు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.